మావోయిస్టు అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్పై విచారణ చేయాలని tirupati జిల్లాకు చెందిన న్యాయవాది విజయ్ కిరణ్ జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేశానని అన్నారు. ఎన్కౌంటర్ బూటకమని పలు మానవ హక్కుల సంస్థలు అనుమానం వ్యక్తం చేయడం, ఎన్కౌంటర్కు సంబంధించిన ఎఫ్ఐఆర్ యాభై రెండు బార్ రెండు వేల ఇరవై ఐదులో అనుమానాస్పద అంశాలు ఉన్నాయని చెప్పారు. tirupati press club లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
మరి ఇటీవల జరిగినటువంటి హిడ్మా అనేటువంటి మావోయిస్ట్ అగ్రనేత ఎన్కౌంటర్కు సంబంధించి కొన్ని ఆరోపణలు మరి మానవ హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు చేయటం మనందరికీ తెలిసిందే. మరి ఈ క్రమంలో హిడ్మా ఎన్కౌంటర్ బూటకపు ఎన్కౌంటరా లేదా జెన్యూన్ ఎన్కౌంటరా అనేది తేల్చాల్సిన అవసరం ఉన్నది. అందువల్ల జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఒక న్యాయవాదిగా, మానవ హక్కుల కార్యకర్తగా నేను ఫిర్యాదు చేశాను. మరి కేవలం మానవ హక్కుల సంఘాలు వ్యక్తపరుస్తున్నటువంటి అనుమానాలు మాత్రమే కాకుండా ఆ హిడ్మా ఎన్కౌంటర్కు సంబంధించి నమోదైనటువంటి F I R fifty two of twenty twenty five Maredumilli P S, ఈ ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి పలు అంశాలు, అలాగే ఆ ఎఫ్ఐఆర్కు సంబంధించి రిటర్న్ కంప్లైంట్ అందులో ఉన్నటువంటి అంశాల ఆధారంగా కొన్ని అనుమానాలు నాకు కలగటంతో దీని గురించి పూర్తి స్థాయి విచారణ స్వయంగా జాతీయ మానవ హక్కుల కమిషన్ చెయ్యాలి అని చెప్పి నేను కోరుతూ ఆ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. మరి ఆ అనుమానాలు ఏంటంటే ప్రధానంగా అక్కడ ఎవరైతే కంప్లైనెంట్గా ఉన్నారో ఆ police అధికారి పేరు నేను చెప్పడం లేదు, ఎఫ్ఐఆర్తో పాటుగా ఆ రిటర్న్ కంప్లైంట్ ఉన్నది. ఆ రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినటువంటి police అధికారి మరి ఆ ఎన్కౌంటర్లో పాల్గొన్నటువంటి అధికారిగా ఉన్నారు. ఆయన ఫిర్యాదు మేరకే ఎఫ్ఐఆర్ కట్టారు. అక్కడ ఉన్నటువంటి డిస్క్రిప్షన్స్ ఏవైతే ఉన్నాయో, మృతదేహాలు దొరికినటువంటి మృతదేహాల యొక్క డిస్క్రిప్షన్స్, వాటిల్లో మరి రిటర్న్ కంప్లైంట్కి ఎఫ్ఐఆర్కి కొన్ని వేరియేషన్స్ ఉన్నట్లు నేను గుర్తించాను. అలాగే మరి ఆ రిటర్న్ కంప్లైంట్లో డీజీపీ గారి స్థాయి నుంచి స్థానిక స్థానిక ఓఎస్డి రంపచోడవరం ఓఎస్డి గారు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ గారు, స్థానిక అధికారులు వీళ్ళందరూ మరి పక్కా సమాచారం మేరకే అవన్నీ ఆ ఆపరేషన్ని జరిపించినట్లుగా మరి రిటర్న్ కంప్లైంట్లోనే రాయటం జరిగింది. సో ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ రెండు వేల పదిలో ఇచ్చినటువంటి గైడ్లైన్స్ కావచ్చు, అంతకుముందు సుప్రీంకోర్టు వారు పీపుల్స్ లిబర్టీ యూనియన్ కేసులో ఇచ్చినటువంటి గైడ్లైన్స్ కావచ్చు, వీటికి అక్కడ జరిగిన విధానానికి కొంత వేరియేషన్ కనిపిస్తున్నది. ముఖ్యంగా police ఎన్కౌంటర్స్లో ఆత్మరక్షణగా తాము చంపాము, కాల్పులు జరిపామని సాధారణంగా పోలీసులు చెప్తూనే ఉంటారు. ఇది రొటీన్ ప్రొసీజర్. అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు, రెండింటికి పాసిబిలిటీ ఉంది. అయితే పోలీసుల మీద కూడా ఎఫ్ఐఆర్ కట్టాలి అనేటువంటి గైడ్లైన్ చాలా స్పష్టంగా ఉన్నది. అయితే ఈ సంఘటనకి సంబంధించి ఉన్న మరి పోలీసులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఎఫ్ఐఆర్ ఉన్నది తప్ప దాని తర్వాత పోలీసుల మీద ఎఫ్ఐఆర్ కట్టబడలేదు. But it is a mandate in accordance with guidelines human rights వైలేషన్కి సంబంధించి.